లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై ఆరు.
నలభై ఆరు వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
ఆయన ఎలాగో చెప్పి తన ప్రాణమును విడిచెను.
ఆమేన్. ఏడవ వాక్యము, ఏడవ మాట, శిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన ఏడవ మాట ఇది. ఇది ప్రశాంతియుతమైన వార్త. ఇది ప్రతి యూదా బాలుడు కూడా నిద్రపోయే ముందు తన తండ్రితో ఈ మాటలు చెప్పుట వారికి సాంప్రదాయం అంటారు. ఈ మాట శిలువలో యేసుక్రీస్తు పలికిన మాట ప్రతి యూదా బాలుడు కూడా నిద్రపోయే ముందు తండ్రి అయిన దేవునికి ఈ మాట చెప్పుట యూదా యూదా వారికి సాంప్రదాయం అంట ఈ మాట పలకటం. శిలువ మీద ఆయన చేసిన చివరి ప్రార్థన ఇది. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద చేసిన చివరి ప్రార్థన ఇది. గొప్ప శబ్దంతో కేక వేసి ప్రార్థనాపూర్వకంగా తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించాడు యేసుక్రీస్తు ప్రభు వారు. యేసుక్రీస్తు పరలోక తండ్రి వైపు చూస్తూ తనయుడైన క్రీస్తు పలికిన మాట ఇది. తండ్రి అనేది పిలుపుతో ఆయనకు తండ్రి అయిన దేవునికి గల సంబంధము వ్యక్తమవుతున్నది. యేసు తన జీవిత పర్యాంతము తండ్రి అయిన దేవుని ఘనపరుస్తున్నాడు. మరణముగా తండ్రి మరణమనగా తండ్రి చేతికి మన ఆత్మను అప్పగించు అప్పగించుకొనడమే. ప్రసంగి పన్నెండు ఏడో అధ్యాయం చూసిన మాటలైతే, శరీరము మన్నైపోవును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అని వ్రాయబడి ఉన్నది. కనుక ప్రియులారా, యెహోవా భక్తులు ఆత్మ శరీరాన్ని విడవగానే తండ్రి చేతిలోనికి వెళ్తుంది. కనుక మనము దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి విషయంలో కూడా తండ్రి తండ్రి చిత్తాన్ని యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే నెరవేర్చ నెరవేర్చాడో మనం కూడా ప్రతి విషయంలో కూడా విధేయత కలిగి ప్రార్థనతో ఉండి ఆత్మల భారం కలిగి మనం కూడా జీవిస్తూ నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించి సంపూర్ణంగా తండ్రి చేతికి మనం విధేయత కలిగి జీవిస్తూ అనేకుల్ని మాదిరిగా నడిపించే వారంగా మనం కూడా తండ్రి యందు విధేయత చూపి, కుమారుడి యందు విధేయత చూపి, తండ్రి కుమారుడు ఎట్లా విధేయత కలిగి జీవించాడో మనం కూడా ఈ ఈ జీవితంలో జీవించిన కాలం అంతా కూడా విధేయత కలిగి జీవించాలని చెప్పి తన్ కుమారుడు మనకి తెలియపరుస్తున్నాడు అనమాట. యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చగలిగి ఉన్నాడు.
చాలు చాలు.
యోహా యేష్ యెషయా యాభై అధ్యాయం ఆరో వచనం చూసినట్టు మాట, కొట్టువారికి నా వీపును అప్పగించితిని, వెంట్రుకలు పెరుకువానికి నా చెంపలను అప్పగించితిని అని చెప్పి రాసి ఉంటుంది. తండ్రి చిత్తం లేఖనములు నిరూపించుటగా ఇందాక అమ్మాయి లత మన జాయ్ పాస్టర్ గారు చెప్పిన విధంగా ప్రతి విషయంలో కూడా తండ్రి యందు విధేయత ఔన్నత్యం కలిగి ప్రతి విషయంలో కూడా తండ్రి నామాన్ని ఘనపరుస్తూ యేసుక్రీస్తు ప్రభు వారు తన జీవిత జీవితాంతం వరకు కూడా తండ్రి నామాన్నే ఘనపరుస్తూ పరిచర్యలు ముందుకు సాగి వచ్చి పరిచర్యలు జరిగించి ఉన్నాడు. అట్టి విధేయత కలిగి మనం కూడా ప్రతి విషయంలో కూడా నమ్మకస్తులుగా నిరీ దేవుని యందు నిరీక్షణ గలవారమై జీవించాలని చెప్పి ప్రభుల వారు మనకు తెలియపరుస్తున్నాడు. ఈ ఏడవ మాట క్రైస్తవ నిరీక్షణకు ప్రథమ సోపానము. ఎందుకనగా మన జీవము క్రీస్ క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. ఒకటవ పేతురు నాలుగు అధ్యాయం తొమ్మిదవ వచనం చూసిన మాట అయితే, కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారమై జీవించి నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మను అప్పగించుకొనగలవారమై ఉండాలి. మనము దేవుని మనము ఏ విషయంలో ఆయన చింతించినా అది దేవుని చిత్తమై ఉంటే దేవుని యందు మనం దేవుని విసిగించుకోకుండా, ఆ నాకు ప్రభు యేసయ్య నాకేం చేసి ఉన్నాడు, ఆయన నేను ఆయన ఆయన్ని ప్రతి ప్రతినిత్యము నేను మందిరానికి వెళ్తున్నా కానీ ప్రతినిత్యం ఆయన్ని స్తుతిస్తున్నా కానీ ఆయన నాకు ఏ విషయంలో కూడా సహాయపడలేదు అది ఇది అని చెప్పి మనం ఎట్టి విషయంలో కూడా అనకుండా ఇసుకించుకోకుండా ప్రతిది కూడా తండ్రి చిత్తానుసారంగా మరియు నిరీక్షణ కలిగి ప్రభువు అని ప్రతి విషయంలో కనపరచాలి. మనకు ఇరుకు ఇబ్బందులు ఏ వచ్చినా కానీ సరే తండ్రి నామానికే మహిమకరంగా మనం మన ప్రవర్తన కలిగి మనం జీవించే వారమై మనం జీవించాలి. ఆయన ఇష్టపూర్వకంగానే తన ఆత్మను తండ్రికి అప్పగించి ఉన్నాడు. తండ్రి యందు ఆయనకున్న విశ్వాసము కనిపిస్తున్నది. వాక్య బలంతోనూ నిరీక్షణతోనూ ప్రార్థనతోనూ తండ్రి అయిన దేవుడు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ప్రియులారా నిరీక్షణ కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఈ జీవితం జీవిస్తూ అనేకులకు మాదిరికరమైన జీవితం జీవించాలని తండ్రి అయిన యేసు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మనకు తెలియపరుస్తున్నారు అనమాట. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం చూసిన మాట అయితే, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయ వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ప్రతి విషయం కూడా మన క్రియలు కానీ మన నడవడికలు కానీ దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటూ దేవుని నామానికి మహిమకరంగా జీవించాలని తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు అనమాట.
కీర్తన ప- నూట పదహారు ఏడో అధ్యాయం చూసిన మాట అయితే, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలోనికి ప్రవేశింపు అని కీర్తనాకారుడు తెలియపరుచున్నాడు మనకి. అంటే ప్రియులారా, మనం కూడా తండ్రి చేతికి మన ఆత్మను తండ్రి చేతికి అప్పగించుకోవటానికి ధైర్యంగా మన జీవితం జీవించినంతకాలం కూడా ప్రభువుకు సాక్షులుగా జీవిస్తూ మన చేతికి తండ్రి చేతికి మన ఆత్మను అప్పగించుకోవడానికి సిద్ధపడి జీవించాలని చెప్పని యేసుక్రీస్తు ప్రభుల వారు మనతో ఈ వాక్యాల ద్వారా మాట్లాడి ఉన్నాడు. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.